ఆనాడు యేసుక్రీస్తు సహాయం చేయడానికి వస్తే అపార్థం చేసుకురండి శిష్యులు అని చెప్పి యేసయ్య వెళ్ళిపోలేదండి. భయపడకండి, ధైర్యము తెచ్చుకోండి, నేనే అన్నాడండి. భయపడిపోతున్న శిష్యులు ఆ రోజు ఆ మాట విన్నప్పుడు ఎంత నెమ్మది కలిగిందో. భయపడుతున్న మనకు, బెదిరిపోతున్న మనకు, భీతి కలిగిన మనకు ఆదరణిచ్చేది, ధైర్యాన్ని ఇచ్చేది అంటే తెలుసా? ఇదిగో దేవుని వాక్యం. ఈ వాక్యమే నీకు నాకు ధైర్యాన్ని ఇస్తుంది, నీకు నాకు ఆదరణ ఇస్తుంది, నీకు నాకు అభయాన్ని ఇస్తుంది, నీకు నాకు వాగ్దానాన్ని ఇస్తుంది. ఒక విషయం అక్కడ రాయబడి ఉంది చూసారా, 26వ వచనంలో. వాళ్ళు భయపడిపోయి కేకలు వేస్తూ ఉంటే అక్కడ ఒక మాట ఉంది, వెంటనే. ఏముంది 27వ వచనంలో? వెంటనే. ఆలస్యం చేశాడా? వాళ్ళు బెదిరిపోతూ ఉంటే, భయపడిపోతూ ఉంటే చూద్దాం ఎంతసేపు భయపడతారో, చూద్దాం ఎంతసేపు బెదిరిపోతారో చూద్దాం అన్నాడు. లేదండి, వాళ్ళు బెదిరిపోతున్నప్పుడు, భయపడిపోతున్నప్పుడు వెంటనే యేసుక్రీస్తు జవాబిచ్చేశాడండి. ధైర్యంగా ఉండండి, నేనే. వెంటనే జవాబు ఇవ్వడానికి నా దేవుడు ఇష్టపడతాడు తప్ప ఆలస్యం చేయడానికి ఇష్టపడేవాడు కానే కాదండి. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో ఆలస్యం అవుతుంది, ఆలస్యం అవుతుందని చెప్పి, అలా అనుకుంటున్న సమాధానం ఆలస్యం అవడానికి కారణం ఏమిటయ్యా అంటే, అది నీ సమయంలో దేవుడు చేయడానికి ఇష్టపట్టల్లా, ఆయన సమయంలోనే నీకు జవాబు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అప్పుడే ఆ జవాబు నువ్వు ఆనందిస్తావు, అనుభవిస్తావు, ఆస్వాదిస్తావు. ఆ సమయం కొరకు దేవుడు వెయిట్ చేస్తున్నాడు, నువ్వేమో తొందరపడుతున్నావు. సహోదరి సహోదరుడా, దేవుడు నిర్ణయించిన కాలంలో జరగవలసిన ప్రతి శుభకార్యము నీ జీవితంలో జరుగుతుంది. విశ్వసించో, అప్పటి వరకు విశ్వాసంతో ఎదురుచూడు. ఎప్పుడైతే యేసు నేనే, భయపడద్దు, దేవుడు ఈరోజు మళ్ళా చెప్తున్నాడు, నేనే, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీకు సహాయం చేయడానికి వచ్చాను, నీ తోడుగా ఉండడానికి వచ్చాను. ఎగసి ఎగసి పడుతున్న నీ చుట్టూ ఎగసి ఎగసి పడుతున్నటువంటి అపాయాన్ని, ఎగసి ఎగసి పడుతున్నటువంటి అశాంతి అసమాధానాన్ని, ఎగసి ఎగసి పడుతున్నటువంటి ఆర్థిక ఇబ్బందులను, ఎగసి ఎగసి పడుతున్నటువంటి అవమానాన్ని, అవమానపరిచే మనుషులను అణిచివేయడానికి నేనే వచ్చాను, ధైర్యంగా ఉండు. నా ప్రభు నీతో చెప్తున్నాడు, ధైర్యంగా ఉండు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ఈ మాట అన్నాడో, 11 మంది లేక 12 మంది శిష్యులు ఆ పడవలో ప్రయాణం చేస్తున్నప్పుడు పేతురు చూసి ఒక మాట అన్నాడండి, ప్రభువా నీవే అయితే త్వరగా వచ్చేసి మా పడవలో కూర్చో ప్రభు అన్నాడా? అనలేదండి.
యేసుక్రీస్తు ఎగసి ఎగసి పడుతున్న ఈ సంద్రము మీద నడుచుకుంటూ వచ్చాడు. ఇది అసాధ్యం, ఎప్పుడు ఎన్నడూ ఎవరు చూడని సాధ్యం, చేయని అసాధ్యం. యేసయ్యా నువ్వే అయినట్లయితే నేను కూడా ఈ ఎగసి పడుతున్న అలల మీద నడుచుకుంటూ నీ దగ్గరకు వచ్చే విధంగా శాసిస్తావా, మాటిస్తావా అన్నాడండి. అప్పుడు యేసు అనొచ్చు కదండి, పేతురు కుదురుగా కూర్చో, అంత అవసరం లేదు నీకు, నేనే వస్తాను నీ దగ్గరికి అనొచ్చుగా. నా ప్రభు అనలేదండి. ఎందుకని? అసాధ్యాలను సుసాధ్యం చేసుకోవాలి అని ఎవరు ఆశించినా సరే వారి జీవితంలో అసాధ్యాలు చేయడానికి, వారి ద్వారా అసాధ్యాలు చేయడానికి నా ప్రభు ఇష్టపడుతున్నాడు. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏదైనా అసాధ్యం ఉందా? అసాధ్యకరమైన పరిస్థితి ఉందా? అసాధ్యకరమైన సిచ్యువేషన్ ఉందా? దాన్ని నువ్వు సాధ్యపరచుకోవాలని ఆశపడుతున్నావా? అసాధ్యకరమైనటువంటి ఉన్నత స్థాయికి, అసాధ్యకరమైనటువంటి విద్యను అభ్యసించాలని, ఉద్యోగం చేయాలని, ఉన్నత స్థితికి వెళ్ళాలని నువ్వు ఒకవేళ దేవుని మహిమార్థమై ఆశిస్తున్నట్లయితే ఆ అసాధ్యాన్ని నీ జీవితంలో సాధ్యపరచాలి అని దేవుడు ఆశిస్తున్నాడు, ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. విశ్వసించవలసిందిగా కోరుతున్నా. ఆనాడు ప్రభువా నువ్వే అయితే నేను కూడా నీళ్ళ మీద నడుస్తానయ్యా అని అంటే, వద్దులే బాబు, అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకుంటావన్న ప్రభు అనలేదండి. పేతురు రా అన్నాడండి. అంటే అర్థం తెలుసా? నేను చేసిన అసాధ్యంలో నువ్వు పాలు పంచుకో, నీ జీవితంలో కూడా అసాధ్యం జరగాలని నేను ఆశపడుతున్నా, రా అని అంటే ఎగసి ఎగసి పడుతున్న సముద్రం అండి. ఎగసి ఎగసి పడుతున్నటువంటి సముద్రంలో పడవ ఇళ్ళల్లో అయిపోతుందండి. అలల్లో అయిపోతున్న సమయంలో పేతురు కాలు తీసి సముద్రంలో పెట్టడం సాధ్యమంటారా? ఖచ్చితంగా వెనకాల ఉన్నటువంటి శిష్యుడు, రే అంత అవసరం లేదు నా పేతురన్నా, అవసరం అంటావు, ఇప్పుడు కుదురుగా కూర్చోవచ్చు కదా, ఏదో నేను కూడా వెళ్ళాల్సిందే, నేను కూడా అద్భుతం చేయాల్సిందే, చూడాల్సిందే. మొదటి కాలు వేశాడో కాలు మునగల, రెండో కాలు వేశాడో రెండో కాలు కూడా మునగల, అడుగులు అడుగు వేసుకుంటూ వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు. అడుగుతున్నా, సముద్రం మీద నడిచాడంటారా లేకపోతే ఎగసి ఎగసి పడుతున్న కెరటాల మీద నడిచాడంట? చెప్పండి. ఎగసి ఎగసి పడుతున్న కెరటాల మీద నడిచాడండి. మనం కెరటాలు చూస్తేనే భయపడిపోతాం, కానీ నడవడం ఎంత సాధ్యమండి? ఆ రోజు ఎగసి ఎగసి పడుతున్న అసాధ్యంగా కనిపిస్తున్న కెరటాల మీద పేతురు నడుచుకుంటూ వెళుతుంటే వెనకాల ఉన్నటువంటి శిష్యులు ఏం చేస్తుంటారు చెప్పండి? ఏం చేస్తుంటారు? చప్పట్లు కొట్టుంటారు. ప్రియ సహోదరి సహోదరులు, ఎవరో ఆశ్చర్య కార్యాలు చేస్తుంటే, అసాధ్యాలను సాధ్యపరుచుకుంటే, ఉన్నత స్థితికి వెళుతుంటే, ఎవరూ చేయలేని దాన్ని చేస్తూ ఉంటే నువ్వు వెనకాల ఉండి చప్పట్లు కొట్టడం గొప్ప కాదు, 10 మంది చప్పట్లు కొట్టే విధంగా నువ్వు జీవించటమే దేవుడు ఆశిస్తున్న అద్భుతమైన జీవితం. ఈరోజు పేతురు గురించి మనం మాట్లాడుకుంటున్న కారణం తెలుసా? ఎవ్వరూ చేయలేని దాన్ని పేతురు చేశాడు కాబట్టి. అమ్మా అయ్యా విను, ఎవ్వరూ చేయలేని దాన్ని నీ జీవితంలో నువ్వు చేయాలంటే నీ కన్నులు యేసయ్య మీదే ఉండాలి. యేసయ్య మీదే నీ కన్నులు, నీ విశ్వాసము, నీ ఆత్మీయత ఉన్నట్లయితే నీ జీవితంలో అసాధ్యాలను సాధ్యపరుచుకుంటావు. కానీ సడన్గా పేతురు తన చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని చూసేసరికి అమాంతంగా మునిగిపోయిపోయాడు. అలా మునిగిపోతున్న సమయంలో ప్రభువా నశించిపోతున్నాను అని చెప్పి ఏడ్చి తన చేయి ప్రభువుకు అందించాడు. యేసయ్యనే చూడాల్సినటువంటి పేతురు తన చుట్టూ ఉన్న పరిస్థితులను చూసి మునిగిపోయాడండి. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? యేసయ్యనే చూస్తూ ఆత్మీయ జీవితంలో కొనసాగించవలసిన నీవు నీ చుట్టూ ఉన్న లోకాన్ని చూసావా? లోకంలో ఉన్న ఆకర్షణలను చూసావా? లోకంలో ఉన్నటువంటి మనుషుల్ని చూసావా? వాళ్ళ చేత దగా చేయబడ్డావా? మోసపరచబడ్డావా? అన్యాయం చేయబడ్డావా? అక్రమానికి గురయ్యావా? ఫలితంగా ఈరోజు నువ్వు మునిగిపోతున్నావా? అయితే నీకు ఒక శుభవార్త. ఒకవేళ ఈరోజు యేసయ్యను చూడవలసిన నువ్వు యేసయ్యను చూడకుండా అనవసరమైనటువంటి వాటి జోలికి వెళ్ళి అనవసరమైన వాటిని తల మీద తెచ్చుకొని మునిగిపోతున్నట్లయితే, ప్రభువా నేను మునిగిపోతున్నానయ్యా అని చెప్పి ఒక్కసారి నా ప్రభు వైపుకు చూసి నీ చెయ్యి అందిస్తే నా ప్రభు తన చేతిని నీకు అందించి మునిగిపోతున్న నిన్ను లేవనెత్తుతాడు, తనతో పాటు నిన్ను అద్దరికి చేరుస్తాడు. ఈ సమయంలో ఉన్న ఫలానా ప్రార్థన చేయడానికి ఇష్టపడతావా? రండి ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, భయపడేవాడిగా ఉండొద్దు అని సెలవిచ్చావు నాయన. ఏం చేతనో అనేక సందర్భాలు, అనేక పరిస్థితులు, అనేక సిచ్యువేషన్స్లో ప్రభువా మేము భయపడిపోయాం నాయన, మమ్మల్ని క్షమించయ్యా. భయపడి ఏం చేయాలో తెలియక చేయకూడని చేసేసావు నాయన. నాయన మమ్మల్ని మన్నించండి అయ్యా. నమ్మకూడని వారిని నమ్మేశావు నాయన. మాయదారి మనుషుల్ని నమ్మి మోసపోయావు నాయన, మన్నించయ్యా. ఈరోజు కుప్ప కూలిపోయి కూరుకుపోతున్న మమ్ములను ప్రభువా లేవనెత్తగలిగిన దేవుడు అయిన నీవు లేవనెత్తడానికి నీ చెయ్యి చాచావని ఇదిగో విశ్వసించి మా చేతిని మీకు అప్పగిస్తూ ప్రభువా నశించిపోతున్నానయ్యా, నన్ను లేవనెత్తయ్యా ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించి నీ చెయ్యిని ప్రభువా చాపిన నీవు మమ్మల్ని పట్టుకొని లేవనెత్తండి ప్రభువా. అసాధ్యాన్ని సాధ్యపరచుకోవడానికి, చేరుకోవలసిన గమ్యానికి అద్దరికి చేరడానికి మాకు కావలసిన విశ్వాసాన్ని, నమ్మకాన్ని మాకు దయచేసి కృతజ్ఞత కలిగిన వారిగా నాయనా జీవితాంతం నీకు రుణపడి నువ్వు మా జీవితంలో చేయబోతున్న ప్రతి అసాధ్యాన్ని స్వతంత్రించుకొని అద్భుతమైన ఆత్మీయ జీవితము, ఆనందభరితమైన జీవితము జీవించగలిగిన మహాకృప మాకు దయచేయమని ప్రతి ఒక్కరిని నాయనా వారు కలిగి ఉన్న స్థితిలో నుండి లేవనెత్తమని, వారి జీవితాన్ని ఉద్ధరించమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.